అందరికీ నమస్కారం. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతం వామనావతార ఘట్టంలో విష్ణుమూర్తి కశ్యప ప్రజాపతి భార్య అదితికి ప్రత్యక్షమై ఆమె బలిని అణిచే పుత్రుడు కావాలి అని కోరినప్పుడు విష్ణుమూర్తి కూడా ఆమెతో నాకు ఒక కోరిక ఉంది, అది నువ్వు తీర్చాలి అని అన్నాడట. విష్ణుమూర్తి కోరిన కోరికని పోతన గారు తన భాగవతంలో వామనావతార ఘట్టంలో ఒక పద్య పాదంలో ఈ విధంగా చెప్పారు. నాకున్ వేడుక బుట్టు నీ సుతుడనై నర్తించి వర్తింపగాన్ అనే రెండు మాటల్లో చెప్పారు. ఇక ఆ పద్యం మొత్తం చూద్దామా? నీ కోడండ్రును నీ కుమారవరులున్ నీ నాథుడున్ నీవు సంశ్లోకింపన్ సతులున్ బతుల్ మిగుల సమ్మోదింప రాత్రించరుల్ శోకింపన్ భవదీయ గర్భమున తేజోమూర్తి జన్మించెదన్ నాకున్ వేడుక పుట్టు నీ సుతుడనై నర్తించి వర్తింపగాన్. ఇది అప్పటి మాట. ఇక ఇప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తే అమ్మ లాలన పాలన ప్రేమ కోసం ఎంత తహతహలాడిపోయాడో చూపెట్టడానికి పోతన గారు రాసిన ఆ రెండు మాటలు నర్తించి వర్తింపగాన్ ఆధారంగా చేసుకుని బహుశా స్వామి మన ఇళ్లలో మనం రోజూ చూసే పిల్లలు అమ్మలతో చేసే చేష్టలన్నీ తాను చేసి అమ్మతో ఆడుకోవాలి అని ఇలాగే కోరుకుని ఉంటాడు అని ఊహించుకుని వ్రాసిన పాట. రచన శ్రీ విశ్వనాథ సుబ్బారావు గారు. అమ్మంటే నాకిష్టం, అమ్మ నాకు కావాలి, అమ్మా అమ్మా అంటూ కొంగు పట్టి తిరగాలి, అమ్మ జోల పాడుతుంటే నిదురలోకి జారాలి, యుగ యుగాల అలసటంత నిమిషంలో తీరాలి, అమ్మంటే నాకిష్టం. ఎంచక్కా అమ్మ పక్క వెచ్చగా పడుకోవాలి, క్షణం వదిలి వెళ్ళిపోతే కొట్టినట్లు ఏడవాలి, ఎందుకంటే అమ్మంటే నాకిష్టం. అమ్మ మెళ్ళో తాళితోటి ఆటలాడుకోవాలి, అమ్మ చీర తడిపేసి చిలిపి నవ్వు నవ్వాలి, అమ్మంటే నాకిష్టం. పక్క తడిపి చలివేస్తే గుక్క పెట్టి ఏడ్వాలి, అమ్మ పడే ఆరాటం కళ్ళారా చూడాలి, అమ్మంటే నాకిష్టం. తీయనైన అమ్మ పాలు తనివి తీరా త్రాగాలి, త్రాగుతోనే అమ్మ ఒడిలో ఆద మరచి జోగాలి, జోగు చూసి ఊయలలో అమ్మ వేసి ఊపాలి.
ఊపుతుంటే ఎంచక్క కేరింతలు కొట్టాలి, కేరింతలు చూసి అమ్మ కోపంతో కసరాలి. అమ్మంటే నాకిష్టం. ఎంచక్క అమ్మ చంక ఎక్కాలి, చంకనెక్కి చందమామ చూడాలి. చందమామ రమ్మంటూ పాలు బువ్వ తెమ్మంటూ గోరు ముద్ద తినిపిస్తే గొంతు జారిపోతుంటే, జగతికంత కడుపు నిండి సంబరాలు చేస్తుంటే ఎంచక్కా అమ్మ చంక ఎక్కి నేను చూడాలి. అమ్మంటే నాకిష్టం. ఈ పాట ఈరోజు అంతర్జాతీయ మాతృ దినోత్సవం సందర్భంగా అమ్మలందరికీ‌అంకితం.